పోతున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాధ వేసింది. మనకు కాయలన్నీ బాగున్నప్పుడే ఇలా చూడండి, కింద అయితే ఎన్ని అయితే రాలిపోయాయి చూడండి. ఇలా ఎన్ని కాయలు అయితే పడిపోయాయి. కాయ చూసేదానికైతే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది, నాకైతే తినాలనిపిస్తుంది. ఈ కాయలు కూడా మనకైతే ఇన్ని కాయలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి చెట్టు కాడ ఇన్ని కాయలు అయితే ఇంకా చూడండి, మీరు చూసినట్లయితే చాలా వరకు అయితే రాలిపోతున్నాయి కాయలు. అండి వర్షం వస్తే అయితే కట్టకండి, వర్షం రాకుండా ఉంటే నీళ్ళు కట్టండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. Hi friends, welcome back to my channel Village Boys 000. నేను మీ హరీష్. ఎట్లున్నారు? బాగున్నా అయితే చాలా చాలా బాగున్నాను. నా వీడియో చూస్తున్నారు కానీ నాకు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలు మీకు వస్తాయి ఫ్రెండ్స్. ఇంకేంటంటే ఈరోజు టాపిక్ ఏంటంటే చాలా వరకు అయితే మామిడికాయలు అయితే రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకు, ఎందువల్ల, ఏమి అనేది మీకైతే వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. ఎందుకంటే ఇప్పుడు మనం చూసినట్లయితే వాతావరణం వల్లే ఫ్రెండ్స్ మ్యాక్సిమం ఇవి ఫ్రెండ్స్ చెట్లు చూడండి, చెట్లు చూడండి, ఇవి చాలా చాలా బాగున్నాయి. ఇంత పెద్ద పెద్ద కాయలు, ఇంత ఇంత పెద్ద పెద్ద కాయలు కూడా అయితే రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంత పెద్ద సైజు కాయలు కూడా రాలిపోతున్నాయి. ఎందుకంటే చాలా వరకు క్లైమేట్ వల్లే ఫ్రెండ్స్. ఇది చూడండి, కింద అయితే ఎన్ని కాయలు అయితే ఉన్నాయో చూడండి. మీరు చూసినట్లయితే ఎన్ని కాయలు అయితే రాలిపోయి పడిపోయాయో. మ్యాక్సిమం చాలా వరకు అయితే ఇలా అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ రాలిపోయి పడిపోయినట్టు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే చాలా వరకు అయితే చాలా కాయలు అయితే రాలిపోయాయి చూడండి. చిన్న చిన్న పిందులు ఇలా అయితే రాలిపోయాయి ఫ్రెండ్స్. ఇవి ఎందువల్ల, ఏంటి, ఎందుకు రాలుతున్నాయి అని అంటే చాలా వల్ల క్లైమేట్ వల్లే ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇన్ని కాయలు అయితే ఒక చెట్టు కింద ఇన్ని కాయలు అయితే ఇంకా ఏంది ఈ చెట్టులో ఏమీ అసలు ఏమీ అయితే ఉండవు ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే చాలా వరకు అయితే ఇలానే అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఉన్నాయి చూడండి, చెట్టు చెట్టు కాడ ఎన్ని కాయలు అయితే పడాయో చూడండి. ఎన్ని కాయలు, చాలా కాయలు అయితే ఇలానే అయిపోయాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎన్ని కాయలు అయితే పడిపోయాయి. చెట్టు చెట్టు కాడ ప్రతి చెట్టు కాడ అయితే ఇలానే పడిపోయాయి.
వాతావరణం వల్లే మనకైతే అధికంగా అయితే రాలిపోతున్నాయి. నేనైతే చాలా వరకు అయితే చెట్లలో అయితే చూసాను, చాలా రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే చూడండి, చాలా అయితే రాలిపోతున్నాయి. చూడండి ఎన్ని కాయలు అయితే రాలిపోయాయో. ఇక్కడైతే కింద అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద కాయలు కూడా అయితే రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాధ వేసింది. మనకు కాయలన్నీ బాగున్నప్పుడే ఇలా చూడండి కింద అయితే ఎన్ని అయితే రాలిపోయాయి చూడండి, ఎన్ని కాయలు అయితే రాలిపోయాయి, చాలా కాయలు అయితే రాలిపోయాయి. నాకైతే చాలా చాలా బాధ వేస్తుంది. ఇప్పుడు మనకైతే వాతావరణం వల్లే ఫ్రెండ్స్ ఇదంతా జరుగుతుంది. అంటే ఎండలు ఎక్కువ అవ్వడం వల్ల ఆ వేడికి అనేది అయితే రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇలా తొట్టిమైతే దీనికైతే చాలా అయితే పట్టు అనేది ఉండదు ఫ్రెండ్స్. మనం నీళ్లు పెట్టి అన్నీ చేస్తే తర్వాత అయితే ఇప్పుడు మనం నీళ్లు పెట్టలే, ఏం పెట్టలే. నేనైతే ఒక చెట్టుకైతే నీళ్లు పెట్టాను ఫ్రెండ్స్. నీళ్ళు పెట్టాక రిజల్ట్ అనేది అయితే కొంచెం నాకు ఒక 100%లో 55. చెట్టు చెట్టు కాడ ప్రతి చెట్టు కాడ అయితే ఇలానే పడిపోయాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఇవంతా చెట్లే ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే ఇక్కడ పైన అయితే ఇలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పైన అయితే ఇలా ఉన్నాయి కాయలు, చూసారా ఇలా ఉన్నాయి చూడండి, ఇలా అయితే ఉన్నాయి. కింద చూడండి ఎన్ని కుప్పలు కుప్పలు పడినాయి చూడండి. ఇవన్నీ కాయలే ఫ్రెండ్స్. ఇవైతే మ్యాక్సిమం అయితే వాతావరణం వల్లే ఫ్రెండ్స్. ఇవి చూసినట్లయితే చూడండి ఎన్ని కాయలు అయితే చూడండి ఇక్కడ పడిపోయి ఎన్ని కాయలు అయితే ఆగడం అయ్యాయో. మీకు ఒకసారి ఏరి చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఎన్ని కాయలు చూడండి, నా కాయలు అయితే ఇలానే అయిపోయాయి ఫ్రెండ్స్. మ్యాక్సిమం ప్రతి చెట్టు కాడ ఇన్ని కాయలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే చాలా వరకు అయితే ఇన్ని కాయలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి చెట్టు కాడ ఇన్ని కాయలు అయితే ఇంకా చూడండి మీరు చూసినట్లయితే చాలా వరకు అయితే రాలిపోతున్నాయి కాయలు. అసలు ఇదంతా ఎందువల్ల ఏమిటి అని అంటే వాతావరణం మనం వేడి వేడి వల్లే ఫ్రెండ్స్ ఇదంతా రాలిపోతున్నాయి. ఎండలు భలే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్.
అయితే రిజల్ట్ అనేది వచ్చింది ఫ్రెండ్స్, రాడట్లేదు.
మీరు కూడా అయితే నీళ్ళు అయితే పెట్టండి, మ్యాక్సిమం చెట్లకైతే నీళ్ళు పెట్టండి. దానివల్ల కొంచెం అయితే మనకు బెనిఫిట్ అనేది ఉంటుంది. కానీ వాతావరణం వల్ల కూడా కొంచెం ఉండాలి. మనకి ఇప్పుడు వర్షాలు పడితే అంత గట్టిగా పడకూడదు, అంత గాలి తోలేడుగా పడకూడదు. లిమిట్గా పడితే అంటే చెట్ల శాంతికి ఇచ్చేట్టుగా పడితే చాలా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఒక చెట్టులోనే ఎన్ని కాయలు అయితే రాలిపోయాయి, చాలా వరకు అయితే ఇలానే రాలిపోయాయి ఫ్రెండ్స్. చూడండి మీకు చూపిస్తున్నా చూడండి, చాలా వరకు అయితే రాలిపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, ఇలా ఇంత ఇంత కాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంత కాయలు ఇవి కూడా పాపం అయితే కొన్ని కొన్ని కాయలు అయితే రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, కాయ చూసేదానికైతే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది, నాకైతే తినాలనిపిస్తుంది. ఈ కాయలు కూడా మనం నీళ్ళు పెట్టుకుని ఉంటే చాలా వరకు అయితే రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే చూడండి ఎంతవరకు అయితే రాలిపోతున్నాయంటే మీరు మ్యాక్స్ ఇన్ని కాయలు అయితే రాలిపోతే ఏంది ఫ్రెండ్స్ ఆ రైతు అనేది బతికేది. చూడండి ఎన్ని కాయలు అయితే ఇంకా మీకు ఇంకో చెట్టు దగ్గర కూడా చూపిస్తాను చూడండి. మ్యాక్సిమం అయితే చాలా కాయలు అయితే రాలిపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తాను ఈ చెట్టు కింద అయితే చూడండి, మ్యాక్సిమం అయితే రాలిపోయాయి చూడండి. ఈ చెట్టు కింద అయితే ఎన్ని కాయలు అయితే రాలిపోయాయి, చాలా వరకు అయితే రాలిపోయాయి చూడండి. చిన్న చిన్న కాయలు చూడండి, ఎన్ని కాయలు అయితే రాలిపోయాయి మీకు చూపిస్తున్నా చూడండి. చాలా కాయలు అయితే రాలిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్క ఇలా పూత పుట్టింటుంది చూడండి, ఒక్కొక్క దానికి ఒక కాయ ఉంది ఫ్రెండ్స్, మిగతా కాయలు అయితే లేవు చూడండి. చెట్టు అయితే చూసారు కదా, చాలా వరకు అయితే ఇలా రాలిపోయాయి. నాకైతే చాలా చాలా బాగా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మ్యాక్సిమం అయితే ఈ పక్క కూడా ఇలానే రాలిపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇలానే రాలిపోయాయి చూడండి, ఇక్కడ అంతా కూడా అవే ఫ్రెండ్స్. నేనైతే ఇంకటి నుంచి అయితే రోజు నీళ్ళు పెట్టాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నీళ్ళు పెడితే నేనైతే ఒక చెట్టుకి అయితే నీళ్ళు పెట్టాను, నీళ్ళు పెడితే మళ్ళీ రాలడం లేదు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా రిజల్ట్ అనేది వచ్చింది. మీరు తప్పకుండా అయితే నీళ్ళు పెట్టండి ఫ్రెండ్స్. ఇది వచ్చి ఊరగాయ చెట్టు ఫ్రెండ్స్. ఇది వచ్చి ఊరగాయ చెట్టు ఫ్రెండ్స్. ఇప్పుడైతే చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. ఈ ఊరగాయకి అయితే చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ కాయలు. పెద్దవైనాక తర్వాత అయితే చూపిస్తా ఫ్రెండ్స్. బాయ్. మ్యాక్సిమం అయితే నీళ్ళు పెట్టేట్టుగా చూసుకోండి, ఎవరు కూడా కానీ నీళ్ళు పెట్టేట్టుగా చూసుకోండి. ఎందుకంటే మనం 10 నిమిషాలు నీళ్ళు లేకంటే మన పానం ఎట్లయితుంది. ఇవి అంతే ఫ్రెండ్స్. మనం నీళ్ళు వారానికి ఒక 2-3 రోజులన్నా వేయండి, చాలా బాగుంటుంది. మేము అసలు నీళ్ళే వేయలేదు కాబట్టి చాలా కుప్పలు కుప్పలు అయితే రాలిపోయాయి ఫ్రెండ్స్. నేను వర్షం పడుతుంది వేద్దాం, వర్షం పడుతుంది వేద్దాం, వర్షం పడుతుంది వేద్దాం అనుకుంటే ఆ వర్షం పడిందిలా నేను వేసిందిలా. నేను 2 రోజులప్పుడు ఒక చెట్టుకైతే పెట్టాను ఫ్రెండ్స్. రిజల్ట్ ఎలా వస్తుంది ఏంటి అనేది అయితే ఒక చెట్టుకైతే పెట్టాను. రిజల్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఎక్కువ అయితే రాలడం లేదు. ఇంకా నేను అయితే లేదు.
అంతకైతే రాలడం రోజు అయితే నీళ్ళు పెడతాను ఫ్రెండ్స్.
ఇంత.
మీరు పెట్టండి, మ్యాక్సిమం నీళ్ళు అయితే పెట్టండి. కాయ బాగా సైజుకి వచ్చేంత వరకు నీళ్ళు అయితే పెట్టండి. అప్పుడు మనకు రాలిపోకుండా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేను చూడండి ఇలా చిన్న చిన్న కాయలు అయితే చాలా బాగున్నాయి చూడండి. షైనింగ్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇది మీకు నచ్చిందో లేదో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నేను ఇవి కొట్టండి అవి కొట్టండి అవి ఇవి కొట్టండి అని నేను చెప్పను ఫ్రెండ్స్. నాకు తెలిసిన ప్రకారం నేను చెప్తాను అంతే. నేను ఈ మందులు కొట్టండి ఆ మందులు కొట్టండి అని నేను చెప్పను, ఎందుకంటే ఆ వేడి వల్ల ఇంకా రాలిపోతాయని చెప్పి నేను అనుకుంటున్నాను.
వల్ల ఇలా అవుతున్నాయి.
మీరు ఎలా అనుకుంటున్నా అది మీరు చెప్పాలి. దానికి తగ్గట్టు అయితే మేమైతే నీళ్ళు పెట్టలేదు ఫ్రెండ్స్. నీళ్ళు పెట్టకపోవడం వల్ల చాలా వరకు ఇలా అయితే అయ్యాయి ఫ్రెండ్స్ చెట్లు. చూడండి, ఇవే ఒక్కొక్క దానికి ఎన్ని కాయలు అయితే ఉన్నాయో ఇప్పుడు చూడండి, ఒకటి లేదా రెండు ఉన్నాయి అంతే. ఇంకా మ్యాక్సిమం అయితే అన్ని చెట్లలోనే ఇలానే అయ్యాయి ఫ్రెండ్స్. మీరైతే ఇలా ఎవరు చేయకండి. మీరైతే మ్యాక్సిమం నీళ్ళు ఉండేవాళ్ళు నీళ్ళు పెట్టండి, చాలా వరకు అయితే రిజల్ట్ అనేది ఉంటుంది. మీరైతే నీళ్ళు అయితే ఖచ్చితంగా పెట్టండి. 2 రోజులకు మీకు ఉంటే రోజు పెట్టినా పర్వాలేదు, ఉంటే మీరు రోజు అయినా కూడా పెట్టచ్చు, లేకపోతే లేదు. ఇన్ని ప్రతి చెట్టు కింద అయితే ఇన్ని కాయలు అయితే రాలిపోతున్నాయి ఫ్రెండ్స్.
కామెంట్ చేయాలి. నేను మ్యాక్సిమం మనం చేసే
చేసే పని అంటే మనం నీళ్ళు కట్టడము అలా చేసేటివన్నీ నేను చెప్తాను అంతేగిని ఇలా చేయండి అలా చేయండి, ఈ మందులు కొట్టండి ఆ మందులు కొట్టండి అలా చేసి ఫస్ట్ సారి పూతప్పుడైతే మందు కొడితే పూతంతా నల్లగా అయిపోయి రాలిపోయింది. అందుకని చెప్పి ఏమీ కొట్టట్లేదు. ఇప్పుడు కూడా నీళ్ళు పెట్టకూడదు అనుకున్నా, కానీ ఎక్కువ రాలిపోతున్నాయని చెప్పి నీళ్ళు పెట్టాలని చెప్పి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు మ్యాక్సిమం అయితే నీళ్ళు అయితే పెట్టండి. నీళ్ళు అయితే పెట్టుకున్నా మనకి ఏం కాయట్లేదులే, నీళ్ళు అయితే పెట్టకూడదులే అని అనుకోవద్దండి. మ్యాక్సిమం అయితే మీరు నీళ్ళు అయితే పెట్టండి. నీళ్ళు పెడితే చెట్టుకు అనేది శాంతం అనేది ఉంటుంది. ఇప్పుడు వర్షాలు అయితే పడడం లేదు, పడేడుగా అయితే మూమెంట్ ఉంటుంది కానీ అస్సలు పడడం లేదు. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా రిజల్ట్ అయితే వస్తుంది. నీళ్ళు మ్యాక్సిమం అయితే నీళ్ళు అయితే చాలా వరకు అయితే ఇలా రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. నేనైతే వర్షం పడుతుంది ఎందుకులే పెట్టేది, వర్షం పడుతుంది ఎందుకులే పెట్టేది అనుకున్నాను ఫ్రెండ్స్. వర్షమే పడడం లేదు. మీరు చూసినట్లయితే ఇక్కడంతా కూడా ఇలానే రాలిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్న కాయ ఏం లేదు, పెద్ద కాయ ఏం లేదు, చాలా వరకు అయితే ఇలానే పడిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే కాయలు అయితే షైనింగ్ అయితే చాలా చాలా బాగున్నాయి. కానీ కింద చూడండి ఎన్ని కాయలు అయితే రాలిపోయాయి. చూడండి, చాలా వరకు అయితే రాలిపోయాయి. నాకైతే చాలా చాలా బాధ వేసింది ఫ్రెండ్స్.
పక్కన వదలకండి, నీళ్ళైతే కట్టండి, అప్పుడు రాలిపోకుండా ఉంటాయి.
ఒక్కో చెట్టు కింద అయితే ఇప్పుడు చూడండి, నేనైతే ఈ చెట్టుకైతే కట్టాను. ఇక్కడైతే ఒక చెట్టు అయితే రాలింది లేదు. చూడండి, ఈ చెట్టుకైతే కట్టాను. ఇవన్నీ ముందు రాలిన ఒకటి, ఎక్కడైతే రాలిన లేదు. మీరు మ్యాక్సిమం అయితే నీళ్ళు అయితే కట్టండి ఫ్రెండ్స్. నీళ్ళు కట్టండి. వర్షం వస్తే అయితే కట్టకండి, వర్షం రాకుండా ఉంటే నీళ్ళు కట్టండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.